శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొట్టమొదటి జతగా జత రెడీగా ఉండాలండి. వెంటనే రెండో జత వారు కూడా రెడీగా ఉండాలి.
Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, ఎకరేసాలి ప్రతి జతను కూడా. ఏడు జతలు ఉన్నాయి, మంచి మంచి కాంపిటీషన్ జతలన్నీ. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో షేక్ సత్తార్ గారు, సన్నా పమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, ఎంకరేజ్ చప్పట్లతో వీళ్ళతో మంచి కాంపిటీషన్ జతలన్నీ, బ్రహ్మాండమైన జతలు. ఆహా, అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమల కుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొట్టమొదటి జతగా మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొత్తం ఏడు జతలు ఈరోజు. ఆహా ఆహా ఏకా చాలే చప్పట్లతో ఏళ్ళతో. రెండో జత రెడీగా ఉండాలండి వెంటనే. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా ఏకాంకరే చప్పట్లతో ఏళ్లతో. ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో షేక్ అబ్దుల్ సత్తార్ గారు, సన్నాఫ్ అమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం వారి జత రెడీగా ఉండాలి వెంటనే. ఐదు నిమిషాలు ఉండగానే వెంటనే వచ్చేసేయాలండి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పంతొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమల కుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా! ఎకరేచాలి చప్పట్లతో ఏళ్లతో.
జతలన్నీ కూడా బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలన్నీ ఎగరేసాలి చప్పట్లతో ఏళ్ళతో. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా ఆహా అబ్బో ఎగరేసాలి. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎగరేసాలి చప్పట్లతో ఏళ్ళతో. ఆహా రామ భీమ ప్రదర్శనలో లాగుతున్నటువంటి బండ బరువు తొమ్మిది క్వింటాల డెబ్బై కేజీలు, తొమ్మిది క్వింటాల డెబ్బై కేజీల వరకు ఉంటుంది. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించడం జరుగుతుంది. ఆహా ఏకా ఎగరేసాలి చప్పట్లతో ఏళ్లతో. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెద్దలందరూ కూడా వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆహా ఏకా ఎగరేసాలి.
రానివ్వండి. రెండో జత బయలుదేరి వచ్చేసేయాలి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో షేక్ అబ్దుల్ సత్తార్ గారు, సన్నా పమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం వారి జత బయలుదేరి రావాలి. తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొట్టమొదటి జతగా మొత్తం ఏడు జతలు. కేకా రావాలి జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో ఏళ్ళతో. ఐదు నిమిషములు ఉన్నది మీకు సమయము, ఐదు నిమిషములు ఉన్నది. వచ్చే రౌండ్ పదవ రౌండ్. మహిళా సోదరి సోదరీమణులకు పెద్దలకు వేదికను ఏర్పాటు చేశారండి. సోదరీమణులు వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా అబ్బో ఆహా కావాలి. నాలుగు నిమిషములున్నది మీకు సమయము, నాలుగు నిమిషములున్నది. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొట్టమొదటి జతగా జత రావాలంటే బయలుదేరి రెండో జత వచ్చేసేయాలి. ఆహా హలో రాంబాబు గారు, మూడు నిమిషములున్నది, మూడు నిమిషములున్నది.
ఆహా, పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. షేక్ అబ్దుల్ సత్తార్ గారు, సన్నా బమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం వారి జత బయలుదేరి రావాలి. వచ్చేసారండి. ఆహా, కానీ అది జత రావాలండి. రెండు నిమిషములున్నది, రెండు నిమిషములున్నది. ఆహా, నా జెండాలోనే కాదు, నేషనల్లో ఎక్కడున్నా సప్త సముద్రాలు దాటినా నాదెండ్ల ఏ వన్ ఛానల్ అని యూట్యూబ్ లో లైవ్ వస్తుందండి. నాదెండ్ల ఏ వన్ ఛానల్. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు జత రావాలి, బయలుదేరి. మీరు వచ్చే టైం సరిపోతుంది. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. కర్ర టేపు ట్రాక్టర్ రెడీగా ఉండాలి. ఆహా, వచ్చే రౌండ్ పద్నాలుగో రౌండ్. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఆహా, పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. కర్ర. ఆహా, చత్రాలి. సమయం పూర్తయినది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము పద్నాలుగు పెట్టెలు పూర్తి చేసుకుని తిరిగి డెబ్బై ఆరు అడుగుల రెండు అంగుళములు, మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు అడుగుల రెండు అంగుళములు, మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు అడుగుల రెండు అంగుళములు.